దేవునికి వందనాలండి. అయ్యగారికి అమ్మగారికి వందనాలండి. ఆవిడ పేరు దేనమ్మ గారండి, రామన్న గుడి నుంచి వస్తున్నారు. ఈవిడ పేరు పద్మ గారు, పెరవలి నుంచి వచ్చారు. ఈమె ఈ మందిరం తెలియదండి. ఈమెను ఈమె గురించి ఆవిడ వారాలు వచ్చారండి. పద్నాలుగు వారాలు వచ్చారంట. ఎవరో చెప్పగా యెహోవా అగ్నిజల ప్రార్థనా మందిరానికి ఆమె ఒక సమస్య నిమిత్తమే వచ్చారండి. ఈమెకి కడుపులో గడ్డ కింద వచ్చిందండి. వచ్చినప్పుడు డాక్టర్లు చూసి ఆపరేషన్ చేయాలన్నారు. ఆపరేషన్ చేసేటప్పుడు మాట చెప్పారంట, క్యాన్సర్ ఉందని చెప్పారంట. ప్రభా ఏంటి ప్రభా, నా బిడ్డ క్షేమంగా ఉండి క్యాన్సర్ బలహీనత లేకుండా నార్మల్ రిపోర్ట్ వస్తే యెహోవా అగ్నిజల ప్రార్థన మందిలో సాక్ష్యం చెప్పుకుంటాను, నీ మందిరానికి ఐదు వేలు ఇస్తాను ప్రభా అని ఆమె అనుకుని వారాలు తిరిగి ఐదు వేలు దేవుడి సన్నిధికి ఇచ్చాక మరలా ఈవిడికి టెస్ట్ చేయించారంటండి. ఈమె ఈ మందిరానికి రాలేదు, ఈమెను బట్టి ఆమె వచ్చిందండి మందిరానికి. వారాలు పూర్తిగా తిరిగి మరలా టెస్ట్ చేయించుకుంటే క్యాన్సర్ లేదు, ఏమీ లేదు, నార్మల్ రిపోర్ట్. దేవుడి సాక్ష్యం దీవించును గాక.
క్యాన్సర్ ని మార్చిన దేవుడు, నార్మల్ రిపోర్టు.